Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel.
Subscribe our channel.
ఈరోజు మేము రాగి సంగటి చేసిన ఫస్ట్ టైం ఎలా ఉంటుంది అనేది చూపిస్తాము మీకైతే. రైస్ బాగా ఉడికించిన తర్వాత నేను ఆల్రెడీ చేసుకున్నాను కదా సమ్మర్లో మొలకల రాగి పౌడర్, అదైతే ఉందో ఈ రైస్ బాగా ఉడికిన తర్వాత అది వేసాను. ఇది కూడా బాగా ఉడికిస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఈ మధ్య కుక్ విత్ జాతిరత్నాలు చూస్తున్నాం కదా, షోలో బాగా చేస్తున్నారు. అందుకని చెప్పేసి నాకు కూడా ఒక్కసారి ట్రై చేద్దామా అనిపించింది. ఇవి కొత్త రైస్, కొత్త రైస్ అయితేనే బాగా పర్ఫెక్ట్గా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇక్కడ బెండకాయ పులుసు రాగి సంగటిలోకి చేస్తున్నాను. ఒకవైపు చికెన్ సూపు, టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు మరుగుతుంది ఇది. ఇక్కడేమో చికెన్ సూప్ ఇప్పుడే మరుగుతుంది. ఇలా రాగి సంగటి అయితే ఇలా చేశాను. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. చికెన్ సూపు, ఇందులో బెండకాయ పులుసు. ఈరోజు బాగా సూప్ అయితే ఎక్కువ పెట్టాను అనమాట. ఇందులో సూపే చాలా బాగుంటుంది కాబట్టి.
మమ్మీ నా దాంట్లో
రీతుకి ఇలా కావాలంట. ఎలా ఉందో ఏమో చూడాలి ఇక.
ఫ్రెండ్స్, రాగి సంగటి టేస్టింగ్ టైంలో
ఎలా ఉందో తిని చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను.
బాగా ఉందిరా.
Not bad, అసలు బాగుంది. వావ్. ఈ పొడి కూడా మొలకల రాగి పౌడర్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నాను.
బాగా ఉందిరా.
How is it Ritvik?
Super super. గర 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 గస.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఓకే, అలా తీసుకోనండి.
ఇలా ఫుడ్ అయితే ఈరోజు అయితే ఇది రాగి సంగటి ఫుడ్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ట్రై చేసినాను, ఎంత బాగుందో. సంగటి పైన కొంచెం నెయ్యి వేసుకున్నాను, అసలు అదిరిపోయిందని చెప్పాలి. అసలు నార్మల్ రైస్కి అందరూ ఎందుకు ఇంత బాగా తింటారా అనుకున్నాను, తిన్న తర్వాత అర్థమైంది. బా ఎందుకో మన తెలంగాణ వాళ్ళు ఎక్కువ తినరు. ఖచ్చితంగా ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇక నుంచి ఇంకా ప్రతిసారి ఈ డిష్ అయితే నా దాంట్లో తప్పకుండా ఉంటుంది. బా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు ఈరోజు. ఇంకా వీక్లీ వన్స్ చేయాలనుకుంటున్నాను. ఇది పప్పుచారులో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. పెరుగులో కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఈరోజు అయితే బెండకాయ పులుసుతో అలాగే చికెన్తో అయితే ట్రై చేసిన.
ఓన్లీ గ్రేవీ అంతే.
బయట వర్షం పడుతుంది. ఈవినింగ్ 5 అవుతుంది. టీ పెట్టేసా. నేను టీ తాగట్లేదు కానీ అప్పుడప్పుడు కొంచెం హెడేక్గా ఉన్నప్పుడు తాగుతున్నాను. అల్లం టీ. వెదర్ కూల్ ఉన్నప్పుడు మాత్రం తాగాల్సి వస్తుంది. ఇది మా హస్బెండ్కి, ఇది నాకు. నిన్న వేసుకున్న కృష్ణుని పాదాలు చూడండి, ఈరోజు ఇలాగే ఉంచాను, బాగుంది. ఫుల్ వీడియోలో నేను కృష్ణుని పాదాలు చూపించలేదు, షార్ట్ వీడియోలో చూపించాను. అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత వేసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా ఉంటాయి ఇంకా, చాలా బాగుంది అసలు. నాకు ఇలాగే ఉంచాలనిపిస్తుంది. ఇంతకుముందు కొంచెం వర్షం పడిపోయింది, ఇప్పుడు మాత్రం లేదు. కూల్ ఉంది వెదర్. పార్కుకు వెళ్తున్నాం ఇంకా ఫ్రెండ్స్. ఒక బైక్ పైన 4 మెంబర్స్. ఇక్కడ చూసారా ఎంత బాగుందో బటర్ఫ్లై. విహరిత్ రిత్విక్ షటిల్ ఆడడానికి వెళ్తున్నారు. 1 అవర్ అయితే వాకింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ పార్క్ వ్యూ చూడండి ఎంత బాగుంటుందో. వర్షాలు పడుతున్నాయి కదా, చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంతసేపు అయినా టైం అయితే స్పెండ్ చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.